దేశ రాజధాని ఢిల్లీలో ఓ భారీ భవనం కుప్పకూలింది. కరోల్బాగ్ ప్రాంతంలోని బిల్డింగ్ కూలిన ప్రమాదంలో శిథిలాల కింద పలువురు చిక్కుకున్నట్లుగా అనుమానిస్తున్నారు. సమాచారాన్ని అందుకున్న అగ్నిమాపక అధికారులు ఫైర్ ఇంజన్లతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను చేపట్టారు. ఢిల్లీ ఫైర్ సర్వీస్ అధికారులు, పోలీసులు, ఇతర శాఖల అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఓ భారీ భవనం కుప్పకూలింది. కరోల్బాగ్ ప్రాంతంలోని బిల్డింగ్ కూలిన ప్రమాదంలో శిథిలాల కింద పలువురు చిక్కుకున్నట్లుగా అనుమానిస్తున్నారు. సమాచారాన్ని అందుకున్న అగ్నిమాపక అధికారులు ఫైర్ ఇంజన్లతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను చేపట్టారు. ఢిల్లీ ఫైర్ సర్వీస్ అధికారులు, పోలీసులు, ఇతర శాఖల అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.